నమస్తే, welcome to New T V Telugu. Andhra Pradesh రాజకీయాల్లో క్షణక్షణం రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతూ వస్తున్నాయి. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోరంగా ఓడిపోవటం, కూటమి అత్యధిక సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కూడా దాదాపుగా పోటీ చేసింది, కానీ ఎక్కడా కూడా గెలవనటువంటి పరిస్థితి. వామపక్షాలతో ఇండియా కూటమిగా అవతరించి కేంద్రంలోనూ అలాగే మన రాష్ట్రంలో కూడా పోటీ చేసింది. ఇటువంటి నేపథ్యంలో ముఖ్యంగా రాష్ట్ర కాంగ్రెస్లో ఏర్పడినటువంటి పరిస్థితులైతే అంటే ఎప్పుడూ కూడా అంతంత మాత్రమే పార్టీ, కానీ షర్మిల రాకతో ఒక రకమైనటువంటి నయా జోష్ అనేది పార్టీలో కనిపించింది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన వారసురాలిగా ఆమె మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావటం. ఇటువంటి సందర్భంలో రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని పూర్వపు వైభవం తీసుకురావాలి, దానికి సంబంధించి చాలా కీలకమైనటువంటి అడుగులు ముందుకు వేయాలి. ఇలాంటి క్రమంలో తాజాగా ఏదైతే ఒక కార్యక్రమానికి రాజశేఖర రెడ్డి గారిది సంబంధించి తెలంగాణ నుంచి విజయవాడకు కొంతమంది నాయకులు వచ్చారు. ముఖ్యంగా C M Revanth Reddy, deputy C M Mallu Bhatti విక్రమార్కతో పాటు పలువురు. వారు కూడా రానున్నటువంటి కాలంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయటానికి షర్మిల శాయశక్తుల కృషి చేస్తారు, దానికి సంబంధించి మా సపోర్ట్ కూడా ఉంటుంది అని మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. అదేంటంటే చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. త్వరలో పులివెందుల, కడప కడప పార్లమెంటు, పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి జగన్మోహన్ రెడ్డి అలాగే అవినాష్ రెడ్డిలు రాజీనామా చేయబోతున్నారు. దానికి సంబంధించి భారతి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నారు అనేది బాగా వినిపించింది. అదే జరిగితే షర్మిల తరపున ప్రచారం చేయటానికి నేను రంగంలోకి దిగుతానని చెప్పి రేవంత్ రెడ్డి ఒక ప్రకటన చేశారు. సో ఇవన్నీ రాజకీయాల్లో భాగంగానే మాట్లాడారు. ఇప్పుడు కీలకమైనటువంటి పరిణామం అంశం ఏంటంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి అసంతృప్త నేతలు వారిని ఆకర్షించే పనిలో పడ్డారు కాంగ్రెస్ నేతలు. ఇప్పటికే చాలామంది కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఎందుకనంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పట్ల ఉన్నటువంటి సానుకూలత, వారికి అనుకూలంగా మారేటువంటి అంశాలు చాలా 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 తక్కువ. ఎందుకనంటే ఈ ఐదేళ్ల పాటు ఏమైనా జరగచ్చు అనేది కూడా బాగా వినిపిస్తుంది. ఇటువంటి తరుణంలో చాలా ముఖ్యమైనటువంటి అంశం, రాయలసీమ నుంచి ఆపరేషన్ ఆకర్ష్ స్టార్ట్ చేయాలి. అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నేతలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావాలి. దానికి సంబంధించి ఇప్పటి నుంచే కసరత్తు మొదలుపెట్టారు. దాదాపుగా స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన అభిమానులు కానీ ఆయన అనుచరులు కానీ, ఆయనంటే ప్రేమించేటువంటి వారంతా దాదాపుగా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు. కొంతమంది కాంగ్రెస్లో ఉన్నారు, కొంతమంది అసలు ఏ పార్టీలో లేరు, అలా సైలెంట్ మోడ్లో ఉన్నారు. వారందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. దీనిలో భాగంగా వైఎస్ఆర్సీపీ నేతలను కూడా మనం ఆకర్షించాలి. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఎలాగుందో వైఎస్ఆర్సీపీ పరిస్థితి కూడా అంతే. తాజాగా sharmila మాట్లాడినటువంటి వ్యాఖ్యలు చూస్తే వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్ లేరు అలా చెప్పుకుంటున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం కానీ ఆయన ఏదైతే తలంచారో వాటిని ఫుల్ఫిల్ చేయటానికి జగన్మోహన్ రెడ్డి ఏ రోజును కూడా పని చేయలేదు అనేది ఆమె అర్థం వచ్చేటట్లు మాట్లాడారు. సో ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీలో నెలకొన్నటువంటి పరిస్థితులను ఆధారంగా చేసుకుని వాటిని ప్రాతిపదికన తీసుకుని కాంగ్రెస్ పార్టీ వైపు వారిని మలచాలి, ఆకర్షితులను చేయాలి అనేది మెయిన్ కాన్సెప్ట్గా పెట్టుకున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో కూటమి ఎదురులేని శక్తిగా సమర్థవంతమైనటువంటి ఒక ప్రభుత్వంగా ఏర్పాటు అయిన తర్వాత ఇవన్నీ జరిగే పరిణామాలు చూస్తుంటే రాబోయే కాలంలో ఏదైనా జరగచ్చు, వైఎస్ఆర్సీపీ కనుమరుగవ్వచ్చు, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నేతలంతా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళొచ్చు అనేది బాగా రాజకీయ వర్గాల్లో ఒక చర్చ అయితే బాగా జరుగుతోంది.